అంటే యుగయుగాల నుండి పూజలు, పఠనాలు, యజ్ఞయాగాదులు జరుగుతూ వచ్చాయి కదా, వాటికి ఎలాంటి ప్రాముఖ్యత లేదంటావా? అంటే నువ్వు అన్నట్టు పరిశుద్ధమైన మనసుతో భగవంతుని తలుసుకుంటే పూజ అయిపోయినట్లేనా? ఆ?
మనిషి అయితే మానవ రూపంలోనే జన్మిస్తాడు. అతడు నరుడవుతాడో లేదా నారి అవుతాడో, అతను ఏ ఇంట్లో జన్మిస్తాడో దానిని అనుసరించే అతని ధర్మాన్ని నిర్ధారించడం జరుగుతుంది. ఇది ఈశ్వరుడు కాదు, ఈ సమాజం రూపొందించిన నియమం. సమాజ రూపకల్పన ప్రకారం పనిచేసే వారిని నాలుగు వర్గాలుగా విభజించారు. కానీ ఈ మానవులు తన స్వార్థం కోసం వాటిని పై స్థాయి, కింద స్థాయి అని విభజించారు. కానీ ఉన్నత జాతిలో జన్మించిన ఏ వ్యక్తి అయినా ఏదైనా నీచమైన పని చేస్తే అతన్ని అందరూ నీచుడనే అంటారు. అలాగే నీచమైన జాతిలో పుట్టిన ఏ వ్యక్తి అయినా ఉన్నత కర్మలు చేస్తే, శ్రేష్టమైన కర్మలు చేస్తే అందరూ అతన్ని సంత్ అని అంటారు, అతన్ని సజ్జనుడు అంటారు. మనిషి యొక్క కర్మయే అతని జాతిని నిర్ధారిస్తుంది.
అంటే కర్మ ఆధారంగా మాట్లాడుతున్నావా? అంటే నీకొక విషయం స్వీకరించడానికి ఎలాంటి అభ్యంతరమూ ఉండదనుకుంటా. ఈ సమాజంలో అందరికన్నా ఎక్కువ శిక్షితులు, జ్ఞానం కలవారు ఉన్నత జాతికి చెందిన వారే అయ్యుంటారు. వారు వేదాలను అధ్యయనం చేసి ఉంటారు.
నిజమైన జ్ఞాని ఎవరంటే అన్ని పరిస్థితుల్లో తన కర్తవ్యాన్ని నిర్వర్తించేవారు మాత్రమే.